హలో హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు వచ్చేసి కట్టుతీగదైతే గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్స్తో ఒక చైన్ అయితే తయారు చేశానండి. ఇది కట్టుతీగతో మేక్ చేశాను. మిడిల్లో అయితే నేను నక్షి బాల్స్ తీసుకున్నాను అండి. ఇలా నక్షి బాల్స్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. కస్టమర్ ఇలా సెలెక్ట్ చేసుకున్నారు నక్షి బాల్స్. నేనైతే కొంచెం సన్నది కాకుండా కొంచెం మిడిల్ సైజులో ఉండే కట్టుతీగ అయితే తీసుకున్నాను దీనికి నేను మేకింగ్కి. ఎందుకంటే పల్సగా ఉన్నదైతే వంగిపోతుంది, ఇదైతే మీడియం సైజ్ ఉంటుంది, బాగుంటుంది. మిడిల్లో వేయడానికైతే నేను సైడ్స్కి 2 సైడ్స్కి వేయడానికైతే నేను ఈ ఫ్లవర్స్ తీసుకుంటాను. నేను కట్టుతీగ కట్ చేయడానికి ఈ కట్టర్స్ అయితే మన దగ్గర కంపల్సరీ ఉండాలండి. ఈ కట్టుతీగ ఇది తీసుకున్న కట్టరు. నెక్స్ట్ వచ్చి రౌండ్ తిప్పడానికి ఇట్లా రౌండ్ కట్టర్ కూడా. ఇదైతే సన్నగా ఉంటుంది, ఇంతకుముందు చూపించింది కొంచెం లావు ఉంటుంది, ఇదైతేనేమో సన్నగా ఉంటుంది. మనకి తీగ సన్నగా నీట్గా రావడానికి అయితే బాగుంటుంది. ఇదేమో ప్రెస్సింగ్ కట్టర్, ప్రెషర్ మనకి తీగ బయటికి వెళ్తే ప్రెస్ చేయడానికి ఈ ప్రెషర్ కట్టరు. ఇది ఇవైతే ఈ 4 టూల్స్ అయితే మన దగ్గర ఉండాలి. ఇలా కట్టు తీగనైతే మనకి రౌండ్ కట్టర్తో అయితే ఇలా రౌండ్గా ఇలా చుట్టేసుకోవాలి. ఇలా టూ టైమ్స్ అలా రౌండ్గా నీట్గా అయితే చుట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఇలా వైర్ బయటికి వెళ్తుంది కదా, ఆ వైర్ని అయితే ఈ ప్రెషర్ కట్టర్తో అయితే గట్టిగా నొక్కేసుకోవాలి. తీసుకుని మనం గుచ్చుకోకుండా అయితే ఉంటుంది. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఒక ఫ్లవర్ తీసుకుంటాను. ఫ్లవర్ తీసుకొని నెక్స్ట్ నేను నక్షి బాల్ తీసుకొని మళ్ళీ మళ్ళీ ఫ్లవర్ తీసుకుంటాను. ఇలా చేయడం వల్ల అయితే మనకైతే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఫ్లవర్స్ వేసుకుంటే చాలా వరకు అయితే మనకి కట్టుతీగ డైరెక్ట్ చుట్టేస్తారు, కానీ సైడ్కి మనకి తీసుకుంటే అయితే నీట్గా వస్తుంది. ఇలా 3 టైమ్స్ అయితే చుట్టేసుకోవాలి. 2-3 టైమ్స్ రౌండ్గా చుట్టేసుకొని కట్టర్తో అయితే నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ప్రెషర్ కట్టర్తో అయితే నీట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా మనకైతే ఇలా రెడీ అవుతుంది. ఇలా నేనైతే కొన్ని నాకు ఎన్నైతే అవసరమైతే అన్ని కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా నక్షి బాల్స్తో నీట్గా అల్లి పెట్టుకున్నాను. తర్వాత ఈ నక్షి బాల్ తయారు చేసిన తర్వాత దాని మిడిల్ దానిపైన నుండి ఇలా కట్టు తీగని ఇలా తీసుకోవాలి. దానికి జాయింట్ చేస్తూ చేసి ఇలా 2-3 టైమ్స్ రౌండ్గా కట్టతో ఇలా చుట్టేసుకోవాలి. ఇలా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే please like, share and subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నా మేకింగ్ అనేది క్లియర్గా చూడొచ్చు. డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయి నా ఛానల్లో. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్. నక్షి బాల్ తర్వాత నేను గ్రీన్ తీసుకున్నాను. గ్రీన్ కూడా 2 సైడ్స్ ఫ్లవర్స్ యాడ్ చేయాలి. చేసిన తర్వాత పైన ఇలా కట్టర్తో అయితే రౌండ్ కట్టర్తో అయితే నీట్గా ఇలా చుట్టేసుకోవాలి.
ఇలా 2 టైమ్స్ చేసుకుంటే గట్టిగా ఫిక్స్ ఉంటుందండి. 1 టైం చేసినా ఊడిపోతుంది కాబట్టి 2 టైమ్స్ అయితే వేస్తాను నేను రౌండ్. ఇలా చుట్టేసుకుంటాను. ఇలా మన గ్రీన్ కలర్ ఇంకా నక్షి బాల్స్తో అయితే ఇలా రెడీ చేశాను. ఇలా నెక్స్ట్ నక్షి బాల్ తర్వాత మనకి 1 by 1 కావాలన్నా వేసుకోవచ్చు, స్వరోస్కి పల్స్ కావాలంటే స్వరోస్కి పల్స్ వేసుకోవచ్చు. మనకు కట్టుతీగతో అల్లడం అనేది రావాలండి, వస్తే మనకి నచ్చినట్లు మనమైతే మేక్ చేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ అండ్ నక్షి బాల్స్తో మేక్ చేశాను. ఇదైతే నాకు కూకట్పల్లి నుండి కస్టమర్ ఆర్డర్ వచ్చింది. మనకి ఫైనల్గా లుకింగ్ అయితే ఇలా వస్తుంది. లెంత్ కూడా ఇలా వస్తుంది. 2 లైన్స్ అన్నమాట. 2 లైన్స్ లెంత్ మనకి ఇలా వస్తుంది. Thank you for watching my channel.